హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో హోటల్ స్టైల్ mirchi ka salan ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసి చూపిపోతున్నానండి. ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా వచ్చింది. రెండు సార్లు అయితే చేశానండి, కొంచెం అటు ఇటుగా అయింది. థర్డ్ టైం అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, అందుకే మీకు పోస్ట్ చేస్తున్నాను. సో నేను తీసుకుంది మిర్చి బజ్జీ కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకున్నాను. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకున్నానండి. బాండి మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే పల్లీలు వేసుకున్నాను. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్లో వేసుకోండి, మీకు పక్కా హోటల్లో తింటే ఎలా ఉంటుందో అంతే ఉంటుంది. సో ఇప్పుడు పల్లీలు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ రెసిపీకి కలర్ అండ్ టెక్స్చర్ రెండు ఇంపార్టెంటే అండి, అండ్ స్మెల్ కూడా. ఇలా చేసుకుంటే మంచి స్మెల్ అండ్ మంచి టెక్స్చర్తో మంచి కలర్ వస్తుంది. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే చేయండి. సో ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు పల్లీలు కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత, అంటే సగం ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక వన్ స్పూన్ అయితే ధనియాలు వేసుకున్నానండి. ధనియాలు ఇక్కడ నేను చెప్పినట్టు ధనియాలే వేసుకోండి, పౌడర్ అయితే అసలు వేయకండి. ఎందుకంటే ధనియాల పౌడర్కి అండ్ ధనియాలు వేసి అప్పటికప్పుడు గ్రైండ్ చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉందండి రెసిపీకి. సో అందుకే చెప్తున్నాను, మ్యాక్సిమం మేము అన్నిట్లో ధనియాల పొడి వేస్తాను కదా, బట్ ఈ పొడి దీంట్లోకి మాత్రం పొడి వేస్తే అంత మంచి ఫ్లేవర్ రాలేదండి. సో ఇలా ధనియాలు వేపుకొని వేస్తే అసలు ఎంత బాగుందో అండి కర్రీ అనేది. నాకు ఇప్పుడు చెప్తుంటే నోరు ఊరిపోతుంది, మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత మంచిగా వచ్చింది. సో ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. వెజ్ బిర్యానీస్లోకి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ ఎప్పుడైనా నైట్ తినాలనుకుంటే రోటీస్లో కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రైనీ సీజన్ కదండి, ఇలాంటి రెసిపీస్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా తింటారు. సో ఇప్పుడైతే మనకి పల్లీలు అండ్ ధనియాలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. సో అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే నేను నువ్వులు వేసుకున్నానండి. ఇప్పుడు పల్లీలు ఎన్ని వేసామో నువ్వులు కూడా అంతే వేసుకోండి, అప్పుడు మంచి టెక్స్చర్ ఇస్తుంది అండ్ గ్రేవీ వస్తుంది. సో నువ్వులు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు త్వరగానే ఫ్రై అయిపోతాయండి. సో నువ్వులు కూడా మంచిగా అలా చిటపట్లాడిన తర్వాత, అంటే పైకి అలా ఎగురుతున్నట్టు అయిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ అయితే గసగసాలు వేసుకోండి. నేను చెప్పిన మెజర్మెంట్స్లో చెప్పిన పదార్థాలన్నీ ఎక్కడ స్కిప్ చేయొద్దండి, అన్నీ వేసుకుంటే మీకు ఖచ్చితంగా వస్తుంది నేను చెప్పినట్టే. సో వన్ స్పూన్ అయితే గసగసాలు వేసుకోండి. సో గసగసాలు కూడా త్వరగానే ఫ్రై అయిపోతాయండి. సో మంచిగా అయితే తిప్పుకోండి చిన్నగా. సో ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ మంచిగా ఒక కలర్లో వచ్చినాయి చూడండి గసగసాలు కూడా. సో అలా మంచి కొంచెం కలర్లో వచ్చిన తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే నేను ఎండు కొబ్బరి పొడి వేసుకున్నానండి. పచ్చి కొబ్బరి కాదండి, ఎండు కొబ్బరి వాడాలి ఇక్కడ. సో రెండు రెండు స్పూన్లు అయితే నేను వేసుకున్నాను. మీ దగ్గర కనుక పచ్చి కొబ్బరి ఉంటే మాత్రం పచ్చి కొబ్బరి అయితే అస్సలు వేసుకోకండి, ఎందుకంటే ఫ్లేవర్ అయితే కొంచెం డిఫరెంట్గానే ఉంది పచ్చి కొబ్బరి వేస్తే. నేను రెండు రకాలుగా ట్రై చేశాను. ఎండు కొబ్బరి మాత్రం రెండు స్పూన్లు అయితే ఖచ్చితంగా వేయండి. నేను ముక్క మెజర్మెంట్తో చెప్పాలనుకుంటే మన ఫింగర్ ఉంది కదండి, మన ఫింగర్ అంతా పచ్చి కొబ్బరి అయితే తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని అక్కడ ఫ్రై చేసుకోండి. సో నా దగ్గర ఎండు కొబ్బరి ఉందండి, సో పొడే ఉంది, అందుకే అలా వేసుకున్నాను. సో ఇప్పుడు మొత్తం వేసిన పదార్థాలన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి చూసారా. ఎండు కొబ్బరి కూడా త్వరగానే ఫ్రై అయిపోతుందండి. So just one second fry అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా గోల్డెన్ కలర్ అయితే ఖచ్చితంగా రానివ్వండి, అలా వస్తేనే మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో మనం వేపేదాన్ని బట్టి ఈ రెసిపీకి ఫ్లేవర్ అండి. సో ఇప్పుడైతే అవి కూల్ చేసేసుకుందాము.
సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే బాండీ పెట్టేసుకున్నానండి. బాండీ అయితే హీట్ అయిన తర్వాత ఒక వన్ స్పూన్ అన్న టూ స్పూన్స్ అయినా ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ అయితే మంచిగా అలా హీట్ అయిన హీట్ అయిన తర్వాత అయితే మెంతులు వేసుకోండి, అప్పుడే మనకి మంచిగా ఫ్లేవర్ వస్తుంది. సో ఆయిల్ ఎప్పుడైనా హీట్ అవ్వాలండి మెంతులు వేసేటప్పుడు. సో అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు ఒక ఆరేడు మెంతులే వేసుకున్నానండి నేను చెప్పిన మెజర్మెంట్కి, ఎక్కువ వేయకండి. సో అలా మెంతులు పైకి అలా తేలుతున్నప్పుడే దాంట్లో అయితే ఆవాలు వేసుకున్నాను. సో ఆవాలు వన్ స్పూన్ వేసుకున్నానండి. అండ్ జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మెంతులు, ఆవాలు, జీలకర్ర అలా వేగుతున్నప్పుడే దాంట్లో ఒక రెండు ఎండుమిర్చి అయితే అలా కట్ చేసుకొని వేసుకున్నానండి. మీకు ఇంకా కొంచెం ఘాటుగా కావాలంటే అక్కడ ఎండుమిర్చి అనేవి కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం పల్లీలు వేసాం కదండి, కొంచెం కమ్మగా ఉంటుంది కూర అనేది పులావ్స్లోకి. సో ఇప్పుడు మొత్తం మంచిగా వేగిపోయినాయి కదండి. అలా మంచిగా వేగిపోయిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇంతకంటే ఎక్కువ అసలు వేయకండి, ఎగ్జాక్ట్గా టూ స్పూన్సే వేసుకోండి. వీడియోలో చూపించాను కదా స్పూన్ అనేది. సో ఆ స్పూన్తో రెండు స్పూన్స్ వేసుకోండి. సో ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలండి, ఎక్కడ పచ్చి స్మెల్ లేకుండా. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి అండి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. నార్మల్గా ఎప్పుడు చేసి పెట్టే కన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో వేయకుండా ఇట్లా అప్పటికప్పుడు దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. సో ఇప్పుడు మనకు అల్లం వెల్లుల్లి కూడా మంచిగా అయితే వేగిపోయి పైన నురుగు వచ్చింది చూసారండి. అలా వచ్చినప్పుడే దాంట్లో ఒక హాఫ్ స్పూన్ అన్న వన్ స్పూన్ అన్న జీలకర్ర పొడి వేసుకోండి. నేను చిన్న స్పూన్తో వేసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు మంచిగా అయితే జీలకర్ర పొడి కూడా వేపుకోవాలండి. సో జీలకర్ర పొడి కూడా అలా వన్ సెకండ్ వేపిపోయిన తర్వాత దాంట్లో అయితే మిర్చి వేసుకోవాలి. ఇప్పుడు మీరు కనుక సన్నగా ఉన్న మిర్చి తీసుకున్నారనుకోండి, ఫస్ట్ ఏం చేస్తారంటే మిర్చి అనేది ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని మనకి లాస్ట్లో అయితే కలిపేయండి. మిర్చి అనేది సన్నగా ఉంటే మ్యాక్సిమం లావు మిర్చి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇలా చేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇప్పుడు మిర్చికి మొత్తం వేసిన పదార్థాలన్నీ కలిపేసుకున్నాం కదండి పట్టించి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకోవడం వల్ల మిర్చి అనేది పైన వేగిపోయి ఉడుకుతుంది, కొంచెం పచ్చి స్మెల్ లేకుండా ఇలా చేసుకుంటే. సో ఇప్పుడు మొత్తం అలా అయితే కలిపేసేసుకొని ఇప్పుడు దాంట్లో అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకున్నానండి. ఇక్కడే వేసుకోవాలండి, ఇలా ఇక్కడ వేసుకుంటేనే ముక్కకు పట్టి చాలా బాగుంటుంది. అండ్ హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. అండ్ ఇక్కడ జస్ట్ నేను మిరపకాయలకి తగ్గట్టే ఉప్పు కారం అయితే వేస్తున్నానండి. మీకు ఈ రెసిపీలో ఉప్పు అనేది ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోండి. సో అక్కడే కొంచెం కారం కూడా వేసుకున్నానండి, జస్ట్ ఆ ముక్కకు పట్టే అంత. తర్వాత మళ్ళీ వేస్తాను కారం అనేది. ఉప్పు మళ్ళీ సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సో జస్ట్ ఇక్కడ ముక్కలకి సరిపడా అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా అయితే ముక్కకు పట్టించాలండి వేసిన పదార్థాలన్నీ. ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో చూడండి వీడియోలో. సో ఇప్పుడైతే వే ఇట్లా వేపుకోవాలండి. అలా వేపిపోయిన తర్వాత కొంచెం మూత పెట్టండి. మూత పెట్టుకోవడం వల్ల అది అనేది మగ్గుతుంది వేసిన పదార్థాలన్నీ. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ వన్ సెకండ్ మూత పెట్టండి అంతే, అంతకన్నా ఎక్కువ పెట్టకండి. అసలు మూత పెట్టుకొని తీసి చూస్తే చూసారండి ముక్కలు అనేవి మంచిగా అయితే మగ్గిపోయినాయి కదా. అలా మగ్గినప్పుడే దాంట్లో వన్ స్పూన్ అయితే ఇక్కడ కరేపాకు వేసుకోండి. అంటే వన్ స్పూన్ అంటే ఒక గుప్పడి వేసుకోండి లేండి, వన్ స్పూన్ అని చెప్పాను. సో గుప్పడి వేసుకుంటే మనకి ఏంటంటే మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఇక్కడ కరేపాకు అనేది.
సో కరేపాకు కూడా అలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడే వేసుకోండి, కరేపాకు అనేది మంచిగా ఫ్లేవర్ వస్తుంది ఇలా వేసుకుంటే మిరపకాయలు వేసిన తర్వాత. సో ఇప్పుడు మొత్తం మంచిగా వేగిపోయినాయి చూసారంటే, పైకి ఆయిల్ వచ్చింది కదా. అప్పుడు ఏం చేస్తారంటే జస్ట్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందే నానబెట్టుకొని దాంట్లో ఉన్న గుజ్జంతా తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్ వేయకుండా జస్ట్ గుజ్జు వచ్చింది కదండి, కొంచెం థిక్ గ్రేవీ, ఆ థిక్ గ్రేవీ అయితే ఇక్కడ వేసుకోండి. వేసుకుంటే ఆ గ్రేవీ అనేది ఏంటంటే మనకి ముక్కకు పడుతుందండి, పులుపు అనేది ముక్కకు పట్టి ముక్క తినేటప్పుడు చాలా బాగుంటుంది బిర్యానీలోకి ఈ ముక్క అంటే ఈ మిర్చి అనేది. సో మంచిగా అయితే ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆ చింతపండు పులుసు అనేది మంచిగా ఉడకాలండి. సో ఉడికేలోపే మనం ఏం చేద్దామంటే ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ పదార్థాలన్నీ కూల్ అయిపోయినాయి కాబట్టి వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి స్మూత్ పేస్ట్ వీడియోలో చూపిస్తున్నట్టు. సో మనం దోశ పిండి వేస్తాం కదండి, మెత్తగా అలా అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు మన అది మిక్సీ వేసేలోపే మనకి వేసిన పదార్థాలన్నీ మంచిగా అయితే ఉడికిపోయి దగ్గరకు వచ్చింది చూసారండి. ఇలా తింటే కూడా బాగుంటుందండి చపాతీలోకి, ఇంకేం వేయకుండా. సో ఇప్పుడు మనకి మిర్చిలోకి మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీ అయితే పోసుకోవాలి ఇక్కడ. సో పోసేసుకొని ఒకసారి తిప్పుకోండి. ఎంత మంచి గ్రేవీ వచ్చిందో చూసారా అండి. మనం ఎక్కడ ఏమి జీడిపప్పులు కూడా యాడ్ చేయలేదండి. ఇలా వేసుకుంటే చూసారా మంచి గ్రేవీ వచ్చిందండి. చాలా హెల్దీ అండి ఈ రెసిపీ. సో కొంచెం అలా జారు కూడా వాష్ చేసేసి జస్ట్ ఎక్కువ కాదండి కొంచెమే వాటర్ పోసాను. మీకు కావాలనుకుంటే వాటర్ తర్వాత పోసుకోండి, ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే ఎక్కువ పోయకండి. సో జస్ట్ గ్రేవీ వరకే మనకు బాగా ఉడికిద్దాము. సో ఒకసారి అయితే వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి కలిపేసుకోండి ముక్క అనేది. మందంగా ఉండే మిర్చియే తీసుకోండి, మళ్ళీ చెప్తున్నాను, అప్పుడే మీకు మంచి ఫ్లేవర్ ఉంటుంది. మంచిగా అంతా ఉడికించాలి కాబట్టి. ఇప్పుడు దాంట్లోనే మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి, ఇందాక సరిపోలేదని చెప్పి. అండ్ కలర్ కోసం అయితే కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే వన్ స్పూన్ వేసుకున్నాను. సో బయట కలర్ యాడ్ చేస్తారండి, బట్ నేను కలర్ ప్లేస్లో అయితే కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. సో మంచి కలర్ వచ్చిందండి వేయటం వల్ల, అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేయటం వల్ల. సో ఇప్పుడు కారం కూడా వేసిన తర్వాత మంచిగా అయితే మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా అయితే ముక్కకు పట్టించాలి వేసిన పదార్థాలన్నీ. సో ఇప్పుడు ముక్కకు పట్టిపోయి పైకి చూసారా అండి ఆయిల్ వచ్చింది. అలా ఆయిల్ వచ్చే వరకు అయితే ఖచ్చితంగా అయితే మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఈ రెసిపీకి ఎంత మగ్గితే అంత బాగుంటుందండి మనం వేసిన పదార్థాలన్నీ. సో వీడియోలో చూపిస్తున్నట్టు అలా పైకి వచ్చిన తర్వాత బబుల్స్ కలుపుకోండి. ఇప్పుడు కొంచెం చిందే ఛాన్స్ ఉంటుందండి చుట్టుపక్కల, సో కొంచెం చూసుకోండి జాగ్రత్తగా, బిగినర్స్కి చెప్తున్నాను. ఇట్లాంటి రెసిపీస్కి ఏంటంటే కొంచెం పెద్ద పాత్రే పెట్టుకోండి, చిన్న దాంట్లో చేయకుండా. సో మనకైతే పైకి ఒక రెండు మూడు సార్లకి మూత పెట్టుకొని తీసుకుంటుంటే పైకి అలా ఆయిల్ వచ్చిందండి. ఇక్కడతో రెసిపీ అయిపోయింది అనుకుంటారేమో, లేదండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఒక స్టెప్ ఉంటుంది. ఈ స్టెప్ చేస్తేనే చాలా చాలా మంచి ఫ్లేవర్గా ఉంటుందండి ఈ రెసిపీ. సో ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ అయితే ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఎక్కువ వాటర్ అయితే పోయకండి. వీడియోలో చూపిస్తున్నట్టు మనము టీతో తాగుతాం కదండి గ్లాసు, చిన్న గ్లాసు, ఆ చిన్న గ్లాస్ ఒక రెండు గ్లాసులు అయితే పోసుకోండి. కరెక్ట్గా చెప్తున్నాను, రెండు గ్లాసులు అయితే పోసేసుకోండి. అప్పుడు మనకి మంచిగా గ్రేవీ అనేది మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈవెన్గా మనకి హోటల్స్లో ఇస్తే ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. ఇలా వేసుకుంటే మరీ ఎక్కువ వాటర్ వేసుకున్నా కూడా మరీ పల్చగా అయిపోయి టేస్ట్ ఉండదు. సో వాటర్ కూడా వేసిన తర్వాత అలా వీడియోలో చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి, ఎక్కువ పట్టదు.
సో మూత పెట్టుకొని మంచిగా అయితే మరిగించుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. సో మంచిగా అయితే మరిగిపోయి పైకి ఆయిల్ వచ్చింది చూసారా. ఇంకా కొంచెం ఆయిల్ రావాలండి, ఇంకా మనకి రాలేదు కరెక్ట్గా. మొత్తం చుట్టుపక్కలంతా రావాలి ఆయిల్ అనేది, అప్పటి వరకు అయితే ఉడికించుకోవాలి. సో మంచిగా అయితే ఒకసారి కలిపేసుకొని మళ్ళీ అయితే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందాము. సో మళ్ళీ ఒకసారి ఇలా తీసి చూస్తే ఫైవ్ మినిట్స్కి మళ్ళీ పైకి లైట్గా ఆయిల్ వచ్చింది కదా, అలా మూడోసారికి పర్ఫెక్ట్గా పైకి వచ్చేస్తుందండి ఆయిల్ అనేది. సో ఇంక ఈ ప్రాసెస్ అనేది మీకు నిదానంగా ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి స్టెప్ ఇంపార్టెంట్ అండి. మీకు రెస్టారెంట్ స్టైల్ రావాలంటే అంత ఈజీగా రాదు, ఇలా చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు పైకి ఆయిల్ వచ్చేసింది చూసారా, సైడ్స్ అన్నీ ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా మిర్చి కసాలా అనేది ఉడికిపోయినట్టు అర్థం అండి. సో అలా పైకి ఆయిల్ వచ్చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకొని వేసుకొని ఒకసారి కలిపేసుకోవడమే అండి. అంతే అండి, tasty tasty hotel style mirchi ka salan recipe అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి అయితే ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే ట్రై చేయండి. ట్రై చేసి ఖచ్చితంగా అయితే ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఎలా కుదిరిందో కూడా. సో ఇప్పుడు రైనీ సీజన్ కదండి, ఖచ్చితంగా నిన్న పెట్టిన వెజ్ బిర్యానీ అండ్ ఈ గ్రేవీ అయితే ట్రై చేయండి. రెండు కాంబినేషన్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఎగ్జాక్ట్గా బిర్యానీ అలా చేసుకొని ఇలా ఇలా గ్రేవీ చేసుకోండి, రెండు కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఈ రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన రెసిపీ అనేది కొంచెం ముందుకు వెళ్ళి ఎక్కువ మంది చూడటానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకే లైక్ చేయమని అయితే చెప్తున్నాను. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ట్రై చేసి మాత్రం కామెంట్ కూడా చేయండి ఎలా కుదిరిందో కూడా. సో ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe my channel.